నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను రెండు రెసిపీస్ చూ చూపిస్తున్నానండి. ఈ రెండు కూడా చాలా ఓల్డ్ రెసిపీస్ అనమాట. ఇది దిబ్బ రొట్టె అండి. గోదావరి జిల్లాలో చాలా ఫేమస్ అనమాట. పూర్వం నుంచి ఇది వేస్తారు. పొయ్యి మీద వేస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనకు పొయ్యి లేదు కాబట్టి ఇంకా స్టవ్ మీదే వేస్తున్నాము. దీనికి మనకి రెండే రెండు ఇంగ్రీడియంట్స్ కావాలండి. ఒకటి మినపప్పు, ఒకటి బియ్యం రవ్వ. ఈ బియ్యం రవ్వ తిరగల్లో విసిరింది అయితే చాలా బాగుంటుందండి. మనకి బయట షాప్స్లో కూడా రవ్వ దొరుకుతుంది. అది చాలా చిన్నగా ఉంటుంది కదా, అందుకని కొంచెం మరీ మెత్తగా అయిపోయినట్టు అయిపోతుంది అనమాట. అది మనం బియ్యం కడిగి ఎండబెట్టేసుకొని బియ్యం మిక్సీలో వేసేస్తే రవ్వ వస్తుంది కదండి, కొంచెం బరక బరకగా ఉంటుంది, అది బాగుంటుంది. ఇప్పుడు మినపప్పు నానబెట్టుకోవాలండి. పూర్వకాలపు చిట్కా ఒకటి ఏంటంటే, మినపప్పు తొందరగా నానాలంటే నానబెట్టిన దాంట్లో ఒక ఐరన్ ఏదైనా పెట్టేస్తే తొందరగా నానిపోతుంది అంటారు. ఇది కొంచెం నానాక మెత్తగా రుబ్బేసుకోవాలండి. మనం ఒక గ్లాస్ మినపప్పు తీసుకుంటే అంతే క్వాంటిటీ, అంటే ఒక గ్లాస్ మినపప్పుకి ఒక గ్లాసు బియ్యం రవ్వ తీసుకోవాలన్నమాట. ఇవి రెండు బాగా కలిపేసి ఒక వన్ అవర్ అలా ఉంచేసేయాలండి. వన్ అవర్ అయ్యేటప్పుడు కొంచెం ఫెర్మెంట్ అవుతుంది అనమాట. అది మనం రొట్టి వేసేసుకోవచ్చు. అంటే బియ్యం రవ్వ కావాలంటే కొంచెం ఎక్కువ కూడా కలుపుకోవచ్చు అండి. కానీ మన కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉండి ప్రోటీన్స్ ఎక్కువ ఉండాలంటే వన్ is to one రేషియోలో వేసుకుంటేనే మనకి మంచిదన్నమాట. ఈ దిబ్బ రొట్టె వేసుకోవడానికి మనకి పూర్వం నుంచి గోదావరి జిల్లాలో ఇలా ఇత్తడి దిబ్బ రొట్టె మూకుళ్ళు ఉంటాయండి. ఇది కూడా ఎప్పుడు హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ అనమాట ఇత్తడి మూకుడు దిబ్బ రొట్టె వేసుకోవడానికి. చాలా మందంగా ఉంటుంది. ఇది సిమ్లోనే కాల్చుకోవాలండి రొట్టి. మనకి పల్లెటూళ్ళలో అయితే ఇది పొయ్యి మీద పెట్టేసి పైన అరిటాకు వేసి పిండి పైన నిప్పులు వేసేవారు అనమాట. ఇప్పుడు ఇంకా అలా కుదరదు కాబట్టి దీనికి ఆయిల్ కూడా ఒక రెండు మూడు స్పూన్లు వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఈ మొత్తం పిండి అంటే దోశల్లా పలచగా వేయకూడదండి, ఒక త్రీ ఇంచెస్ అలా థిక్గా ఉండేలాగే వేసేయాలి. పిండి అయితే ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. వన్ is to one రేషియోలో అయితే బాగుంటుంది టేస్ట్. ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే ఇంకా అంటే కొంచెం రవ్వ ఎక్కువ ఉంటుంది, అది టేస్ట్ బాగుంటుంది. కానీ మన కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉండాలంటే ఇలా అనమాట. తర్వాత మూత పెట్టేసి సిమ్లోనే వేయించాలండి. ఆయిల్ ఇలా పైకి వస్తూ ఉంటుంది, మనకి ఇడ్లీలా ఇలా పొంగుతుంది అనమాట. చూడండి, సిమ్లోనే ఒక టెన్ మినిట్స్ అలా ఉంచితే ఇడ్లీ మనకి ఎలా పొంగుతుందో అలా పైకి వస్తుందండి. చుట్టూ కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చాక మనం అట్లగాడితో ఇలా లేపి చూస్తే బ్రౌన్గా వస్తే అప్పుడు మనం తిరిగేసుకోవచ్చు అనమాట. పూర్వం అయితే ఈ పైన అంతా అరిటాకులు వేసేసి దానిపైన నిప్పులు వేసేవాళ్ళండి. అడుగును కూడా పొయ్యిలో నిప్పు ఉంటుంది కదా, దాంతో కాలిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా తిరిగేసేసి మళ్ళీ మూత పెట్టేసి సిమ్లోనే ఉంచాలండి.
మనకి మళ్ళీ ఒక ten five to ten minutes అయ్యాక ఒకసారి ఇలా లేపి చూస్తే అది అడుగున కొంచెం కాలినట్టు తెలుస్తుంది. అప్పుడు తీసేసుకోవాలన్నమాట. ఇదిగో మళ్ళీ ఒక స్పూన్ చుట్టూ వేసామంటే ఇదిగోండి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేటప్పటికి కొంచెం బ్రౌన్ కలర్లోకి వస్తుంది. అలా కొంచెం మళ్ళీ మూత పెట్టేసి అలా ఉంచితే కొంచెం ఈ బ్రౌన్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత దించేసేయాలండి. దీనికి చెరుకు పానకం కాంబినేషన్తో చాలా బాగుంటుందండి. అంటే స్వీట్ ఇష్టం లేని వాళ్ళు అయితే కొబ్బరి చట్నీ కానీ ఏ పచ్చడైనా వేసుకొని తినొచ్చు. మనకి పొద్దున్నే టిఫిన్కి ఇది ఒక్క ముక్క తిన్నామంటే ఇలా దీన్ని పిజ్జా ఎలా కట్ చేసుకుంటాం అలా పీసెస్లో కట్ చేసుకొని తింటాం అనమాట. ఒక్క ముక్క తింటేనే మనకు అసలు మధ్యాహ్నం వరకు ఆకలేదండి. అంత ప్రోటీన్ ఉంటుంది, చాలా ఐరన్లా ఉంటుంది అనమాట. ఇది మనకి మన బాడీ ఐరన్లా తయారవుతుంది అంటారు తింటే. అంటే కొంచెం ఎవరికైనా వీక్గా ఉన్న వాళ్ళకి అది దిబ్బ రొట్టి తింటే దిబ్బలా తయారవుతారు అనమాట అంటారనమాట. చెరుకు పానం వేసుకొని తింటే, చెరుకు పానకంతో తింటే అయితే చాలా బాగుంటుందండి. మంచి కాంబినేషన్ అనమాట దిబ్బ రొట్టి చెరుకు పానకం. మనం తీపి ఇష్టం లేని వాళ్ళు అయితే ఏ చట్నీతో అయినా తినొచ్చండి. అంటే ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. మన ఇప్పటి టిఫిన్స్ వీటన్నిటికంటే కూడా ఇది చాలా మంచిదండి. పప్పు అంటే ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటుంది. మరీ ఆయిల్ కూడా అంటే ఇది ఒక్క రొట్టె వేసుకుంటే దాదాపు ఇంట్లో అందరికీ సరిపోతుందండి. అలా కాకుండా మనం దోశలు వేసుకుంటే ప్రతి దోశకి ఆయిల్ వేస్తూ ఉంటాము, అందులో రైస్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. దీంట్లో అలా ఉండదు, టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది అనమాట. గ్రోయింగ్ పిల్లలకి అది మంచి హెల్దీ ఫుడ్ అండి ఇది. మనం దోశలు వేసుకోవాలంటే అక్కడే నుంచొని ఇంకా అలా వేసుకుంటూ ఉండాలి కదా, ఇది అలా కాకుండా ఒకటి వేసేసామంటే ఇంట్లో అందరికీ సరిపోతుంది. అలాగే ఇప్పుడు పెసరపప్పు జంతికలు చేస్తున్నానండి. ఇది కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అన్ని జంతికల కంటే పెసరపప్పు జంతికలు చాలా టేస్టీగా ఉంటాయండి. దీనికి కూడా మనం బియ్యం పిండి, ఈ పెసరపప్పు ఇంతేనండి మనకు కావాల్సింది. అంటే పచ్చిమిరపకాయలు ఇవన్నీ కావాలి, జీలకర్ర, ధనియాల పొడి ఇవన్నీ కూడా వేసుకుంటే బాగుంటుంది. మనం బియ్యం పిండి నాలుగు గ్లాసులు తీసుకుంటే ఒక్క గ్లాసు పెసరపప్పు తీసుకోవాలండి. ఇదే కొలతలో వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. పెసరపప్పు కుక్కర్లో అయినా ఉడకబెట్టుకోవచ్చు, అలా కాకుండా మామూలుగా బయటైనా ఉడకబెట్టేసి అందులోనే మనకి కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు రెండు మూడు వేసేసుకొని ఉడకబెట్టేసి ఇందులో ఉల్లిపాయ ఉల్లిపాయ కూడా వేస్తే చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ, జీలకర్ర, కొంచెం ధనియాల పొడి వేసేసి మెత్తగా చేసేసి ఇంకే వాటర్ యాడ్ చేయకుండా బియ్యం పిండి కలిపేసేయాలండి. ఈ పెసరపప్పు తడి ఉంటుంది కదండి, దానికి దాదాపు సరిపోతుందన్నమాట. ఇంకా మనకి ఈ జంతికల గొట్టంలో పెట్టినప్పుడు దిగకపోతే అప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇందులో ఒక రెండు స్పూన్లు వెన్న వేసుకుంటే చాలా బాగుంటుందండి. దాదాపు ఇంకా ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. నాలుగు స్పూ నాలుగు గ్లాసులు బియ్యం పిండికి ఒక కప్ ఒక గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుని ఉడికిన పెసరపప్పులో ఉల్లిపాయ, ధనియాల పొడి, జీలకర్ర వేసి మెత్తగా చేసేసి అందులో బియ్యం పిండి వేసి కలిపేసి ఒక రెండు స్పూన్లు వెన్న కూడా వేస్తే చాలా గుల్లగా వస్తుందండి. అది మనకి ఇందులో పెట్టినప్పుడు ఇలా నొక్కినప్పుడు బాగా దిగేలా వస్తే సరిపోతుంది అనమాట. అలా దిగకపోతే ఒక రెండు స్పూన్లు వాటర్ యాడ్ చేయొచ్చు. ఇది కొంచెం చాలా సింపుల్ అనమాట, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి చేసి చూడండి. అసలు ఈ జంతికలు చేస్తే ఇంక పిల్లలు అసలు బయట స్నాక్సే అడగరు అనమాట, అంత టేస్టీగా ఉంటాయి. చేసుకోవటం కూడా చాలా ఈజీ అండి. అసలు పెసరపప్పు అయితే అసలు మనకి హెల్త్ కూడా ఎవరికి గ్యాస్ ఫామ్ అవడం ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఏమి ఉండవు. ఈ పెసరపప్పు చాలా మంచిది. అలాగే మనకి నిల్వ ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఈ ఉల్లిపాయ ఫ్లేవర్తో అసలు టేస్ట్ అదిరిపోతుంది అనమాట. వెన్న ఉండటంతో చాలా గుల్లగా కూడా ఉంటాయి. ట్రై చేసి చూడండి. దిబ్బ రొట్టి, ఈ జంతికలు కూడా చాలా ఈజీ చేసుకోవడం, చాలా టేస్టీ అండి, అలాగే హెల్తీ కూడా. Thank you.